పిల్లలకి ఏది అవసరమో అంతకు మించి ఎక్కువ పదార్థాలు ఇవ్వకూడదు. ఇరవై నాలుగు గంటలు టీవీలు చూసేటటువంటి జబ్బు నుంచి బయటికి తీసుకురండి. మన దిక్కుమాలిన ప్రేమ వాళ్ళకి ప్రాణాంతకం అవ్వకూడదు, లోకానికి నష్టం కలిగించకూడదు, సత్పౌరులు తయారు కాకుండా దుష్పౌరులు తయారయ్యేలా చెయ్యకూడదు. అందుకే ఆ రోజులలో చదువుకునే పిల్లల్ని అడవుల్లో పెట్టారు. ప్రజలకి దూరంగా ఉంటే, ఈ ప్రజల యొక్క సంపర్కం లేకుండా ఉంటే చదివే రోజుల్లో విద్య అబ్బుతుందనమాట. అడవిలో చక్కగా కేవలం విద్యలే వాళ్ళు ధనుర్వేదం, వేదం, ఉపనిషత్తులు, అర్థశాస్త్రం ఒకటంటే అన్నీ నేర్చుకున్నారు. అన్ని రంగాలలో ఆరితేరిపోయారు. అలాంటి ఏకాగ్రత కలిగిన వాళ్ళు ఆ శిష్యుల్లో కూడా కొద్దిమంది ఉన్నారు. మిగతా వాళ్ళలో కొంచెం అటు ఇటుగా ఉంటుంది. బాణాలు అందరూ వేయగలరు, కానీ అర్జునుడిలాగా అనుకున్న చోటును మాత్రమే కొట్టగలిగే శక్తి కొద్ది మందికి వస్తుందన్నమాట. కారణం అతనికి అంత ఏకాగ్రత ఉన్నది. ఈ విధంగా అర్జునుడిని మెచ్చుకున్నాడు ఆయన. ఒక రోజున ఈ పిల్లలందరినీ వెంట పెట్టుకుని గంగానదిలో స్నానానికి వెళ్ళాడు ద్రోణాచార్యుడు. టక్కన ఎక్కడి నుంచో మొసలొచ్చి ద్రోణుడి యొక్క పిక్క పట్టేసింది. ద్రోణుడు తలుచుకుంటే ఈ మొసలంతా ఒక్క దెబ్బకి తీసి అవతల పారేయగలడు. ఆయనకి భగవంతుడు అంత శక్తి ఇచ్చాడు. శరీర బలం, మంత్రబలం, అస్త్రబలం అన్నీ ఉన్నవాడు ఆయన. చూ చూడడానికి సన్నగా ఉంటాట కానీ అంత బలవంతుడు లేడు పొమ్మన్నారు. అటువంటి ఆయన ఆ మొసలిని తాను చేత్తో ఎత్తి దూరంగా విసరగలగడానికి సమర్థుడయ్యుండి కూడా ఏమీ ఎరగనట్టుగా, ఓ కురువీరులారా రండి పిల్లలారా, ఈ మొసలు నా పిక్కబట్టేసింది, తినేస్తోంది నన్ను, చీల్చి చెండాడుతోంది, రక్షించండి అన్నట్ట. మళ్ళీ ఇంకో పరీక్ష పెట్టాడు వాళ్ళకి. దాంతో ఈ దుర్యోధనుడు, ధర్మరాజు వీళ్ళందరూ వచ్చి ధనుస్సు ఎక్కుపెట్టి, కానీ బాణం ఎక్కడేయాలో తెలియక ఉండిపోయారట నిస్తబ్దంగా. ఎందువల్ల? నీళ్లల్లో ఉంది మొసలి, అదేమో మధ్య మధ్యలో తోకెత్తుతోంది. ఇప్పుడు తీరా మొసలిని చంపడానికి బాణం వేస్తే ఈ బాణం మొసలికి కాక అసలుకే ముప్పు తెచ్చి పెడుతుందేమో అంటే వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం లేదు. తీరా బాణం కొడితే అది మొసలికి తగులుతుందా, గురువుగారు తొడలోకి వెళ్ళిపోతుందా? మొసలికి తగలకుండా ఆయనకి తగిలితే ఆయన చచ్చిపోతాడేమో. పైగా అందరూ దుర్యోధనుడికి మరీ నమ్మకం, నేను కొట్టే బాణం తొడక తగులుతుందా మెడక తగులుతుందా, ఎవడేమవుతాడో. ఈ బెంగలో ఉన్నారు వాళ్ళు. ఒక్కడు బాణం వేయడు, ఒరే నా ప్రాణం పోతుందిరా, ఇది కొరికేస్తోందిరా అన్నట్ట. ఈ లోపు దూరంగా ఉన్న అర్జునుడు పరుగు పరుగులు వచ్చేశాడు. మీరంతా తప్పుకోండి అన్నాడు. సపార్థ బాణై బహుధా ఖండశ పరికల్పిత గ్రాహ పంచత్వమాపేదే జంఘాన్ త్యక్త్వా మహాత్మనః. వెంటనే అర్జునుడు నీళ్లల్లో కొంచెం గుళుక్కు గుళుక్కని శబ్దం చేస్తోందిగా మొసలి, ఆ శబ్దాన్ని బట్టి ఐదు బాణములతో ఐదు ముక్కల కింద కొట్టి చంపేశాడు దాన్ని. కనపడకుండా ఉన్నదానిని కూడా కేవలం గుడగుడలాడుతున్న చిన్న శబ్దమును బట్టి చంపగలిగే విద్య ఆయన దగ్గర ఉంది. అందుకే చీకట్లో బాణాలు వేయడం నేర్చుకున్నాడు.
ఆయన ద్రోణుడికి ఇంత కూడా దెబ్బ తగలకుండా కేవలం మొసలినే ఐదు బాణములతో ఐదు ముక్కల కింద చంపి పంచబాణాలతో పంచత్వం పొందేలా చేశాడు. టక్కన మొసలి చచ్చింది. ద్రోణుడు బయటకు వచ్చాడు. రాగానే ఏమన్నాడో తెలుసా? నాయన, ఈరోజు నా జీవితంలో పర్వదినం. గురువుగారికి ప్రాణం పోతుంటే కనీసం నీళ్లలో కూడా దూకలేదు, పోనీ బాణం వేయలేకపోయారు. నేను నీళ్లలో దూకచ్చుగా, దూకి కూడా రక్షించలేదు ఒక్కడు కూడా. నువ్వో గురువుగారి ప్రాణం కోసం నీ ధనుర్విద్య నైపుణ్యాన్ని వినియోగించే, ప్రాణమిచ్చి గురువుగారిని రక్షించే నీలాంటి వాళ్ళు దొరకడం గురువుగారికి కూడా అదృష్టం. మంచి శిష్యుడి కోసం గురువు, సద్గురువు కోసం శిష్యుడు ప్రయత్నిస్తారు. ఈరోజు నీకు ఒక గొప్ప అస్త్రం ఇస్తున్నాను. దీనికి బ్రహ్మశిరము అని పేరు. ఈ అస్త్రం రాముడి దగ్గర ఉన్నది, పరశురాముడి దగ్గర ఉన్నది, కొద్దిమంది మహానుభావుల దగ్గర ఉన్నది. నాకు పరశురాముడి అస్త్రం ఇచ్చాడు. కానీ ఈ అస్త్రం మాత్రం తొందరపడి ఎవడి మీద వేయకుసుమా. ఇప్పటి వరకు నేను నా కొడుకు అశ్వత్థామకు కూడా ఇవ్వలేదు, నీకే ఇస్తున్నాను. ఎందుకంటే నువ్వు ఇంద్రియ నిగ్రహం కలిగిన వాడివి. అత్యంత క్లిష్ట పరిస్థితులలో తప్ప ఈ బ్రహ్మశీర్ష నామకాస్త్రాన్ని ప్రయోగించకూడదు. ఇది ప్రయోగిస్తే ప్రమాదం. ఎందుకంటే రాముడు యావజ్జీవితం దాన్ని ప్రయోగించలేదు. ఆయన అస్త్రం వేస్తే అసలు లంకానగరం అంతా భస్మం అయిపోతుంది, కానీ లంకతో పాటు లోకాలు కూడా కాలిపోతాయట. అందుకే అస్త్రం జోలికి ఎవరు వెళ్ళరు. అంత గొప్ప అస్త్రం నీ గురుభక్తికి, నీ ఇంద్రియ నిగ్రహానికి, నీ పవిత్రతకి మెచ్చిస్తున్నాను. గృహాణేదం మహాబాహో విశిష్టమతి దుర్ధరం అస్త్రం బ్రహ్మశిరో నామ సప్రయోగ నివర్తనం. ఇదిగో ఈ పవిత్ర బాణం నీకు ఇస్తున్నాను. ఇది విశిష్టం, అంత తేలికగా ఎవరూ ప్రయోగించలేనిది. తపశ్శక్తి లేనివాడికి, ఇంద్రియ నిగ్రహం లేనివాడికి ఇది పనికిరాదు. బ్రహ్మశీర్షం అంటారు. ఎలా ప్రయోగించాలి, దీన్ని ఎలా ఉపసంహరించాలో కూడా నేర్పుతున్నాను. బాణం వేయడమే కాదట, మళ్ళీ వెనక్కి తీసుకోవడం కూడా రావాలిగా. కాబట్టి నీకు బాణం వెయ్యడము, దానిని వెనక్కి తీసుకోవడం రెండు ఇస్తున్నాను. నువ్వు ఎవరి మీద వేస్తే వాడిని చంపుతుంది, వద్దంటే వెనక్కి వస్తుంది. ప్రయోగము, ఉపసంహారం, ఈ రెండు నేర్పుతున్నానని అతడి చేత గంగానదిలో స్నానం చేయించి, దీక్ష ఇచ్చి, ఆచమనం చేయించి మంత్రపూర్వకంగా ఆ పవిత్ర అస్త్రాన్ని ఇచ్చాడు. గురుభక్తికి మెచ్చుకుని గురువులు అలాంటివి ఇస్తారు, గుర్తుపెట్టుకోండి. అన్ని రకాలుగా రంగాల్లోనూ ఆరితేరేలాగా చేసి ఆ తర్వాత ఒక రోజున శుభముహూర్తంలో ద్రోణాచార్యుడు భీష్ముడి దగ్గరికి, ధృతరాష్ట్రుడి దగ్గరికి వెళ్ళి పిల్లలకి నేను నేర్పవలసినవన్నీ నేర్పాను. వాళ్ళు అన్ని రంగాలలో ఆరితేరారు. దాదాపుగా ఒక దశాబ్దం పాటు వాళ్ళకి విద్య నైపుణ్యం వచ్చేలా చేశాను. మీరు కావాలంటే వాళ్ళని పరీక్షించుకోవచ్చు అన్నట్ట.
మనకి ఇప్పుడు ఫైనల్ పరీక్షలు ఉంటాయి సరే, పబ్లిక్ పరీక్షలు. అలాగే ఆ రోజుల్లో ఏం చేసేవారంటే ఒక పదేళ్ల పాటు అన్ని విద్యలు నేర్పాక ఆ విద్యల్ని పరీక్షించేవారు. ముందు ఏంటంటే శాస్త్ర పరీక్షలు. శాస్త్ర పరీక్షలు ఎలాగో కూర్చుని చేసేవి. వేదాలు, ఉపనిషత్తులు, గణిత శాస్త్రం, అర్థశాస్త్రం, ఖగోళ శాస్త్రం, రసాయన శాస్త్రం, వైద్య శాస్త్రం, ఇవన్నీ కూర్చుని పరీక్ష చేసేవి. ఆఖరణ రంగంలోకి దిగి యుద్ధ విద్యలు కూడా పరీక్షిస్తారు. ఆ పరీక్షల్లో నెగ్గిన వారికి దాన్ని బట్టి గ్రేడ్స్ ఇస్తారన్నమాట. మార్కులు కాకుండా వారికి ఇదో వీడు ప్రథముడు, వీడు ద్వితీయుడు, వీడు ఇలాంటి వాడు, ఈ రంగంలో వీడికి పట్ట అని ఇస్తారు. అటువంటి కార్యక్రమాన్ని భీష్ముడు ఈ పిల్లలకి పెట్టాలి, అస్త్ర విద్యా సందర్శన కార్యక్రమం చేయించాలనుకున్నాడు. శుభముహూర్తం పెట్టాడు, ధృతరాష్ట్రుడికి చెప్పాడు, విదురాదుల సహకారం తీసుకున్నాడు. హస్తినాపుర ప్రాంగణంలో ఒక మంచి రంగస్థలం సిద్ధం చేశారు, ఒక స్టేడియం అన్నమాట. అది ఎలా ఉండాలి? చుట్టూతా మెట్టు మీద మెట్టు కింద ఎత్తుగా ఉండాలి. ఇప్పుడు మనకి క్రికెట్ స్టేడియం ఎలా ఉంటుందో అలాంటిదన్నమాట అస్త్ర సందర్శన రంగస్థలం. అలా అందరూ కూర్చున్నాక ఒక చోట మాత్రం ఉన్నతాసనం ఉంటుంది, సింహాసనం. దాని మీద ధృతరాష్ట్రుడు అతని భార్యలు కూర్చోవచ్చు. ఆడవాళ్ళు కనపడకుండా ఉండడానికి సన్నని తెర వేసేవారు. వాళ్ళకన్నీ కనపడితే వాళ్ళు ఎవరికీ కనపడరు. ఇంకా ఇది కాకుండా భీష్ముడి లాంటి మహానుభావులు కూర్చునే ఉన్నతాసనాలు ఉన్నాయి. ఎక్కడున్నా అందరికీ ఆ మధ్యలో జరుగుతున్నది కనబడుతుందన్నమాట. అంత అద్భుతంగా పవిత్ర రంగస్థలం తయారు చేశారు. ఆ రంగస్థలంలోకి నూరుగురు సోదరులతో కలిసి దుర్యోధనుడు వచ్చాడు. కానీ పాండవులు మాత్రం ద్రోణాచార్యుడు వెంటొచ్చారు. దుర్యోధనుడు గదబుచ్చుకుని వస్తే వాడి వెనకాతల సోదరులు వచ్చారు. ఒక్క పాండవులు మాత్రం పాండురాజు వెనకాతల పూర్వం వచ్చారా అన్నట్టుగా ద్రోణాచార్యుడిని తండ్రిగా భావించి ఆయన వెంటొచ్చారట. ద్రోణాచార్యు పిరుంద నొప్పి దృఢహస్తుల్ బద్ధ గోదాంగుళీత్రాణుల్ మార్గణ పూర్ణతూణులు మహాధన్వుల్ కుమారుల్ తనుత్రాణోపేతులు రంగమధ్యమునన్ అంతన్ నిల్చి రుద్యద్గుణశ్రేణీ రమ్యులు ధర్మజ ప్రముఖులై జ్యేష్ఠానురమ్యంబుగన్.